ఎన్నికలు దగ్గరకొస్తున్న తరుణంలో రాజకీయ వలసలు ఊపందుకుంటున్నాయి. అధికార తెలుగుదేశం పార్టీ టికెట్ ఫిక్స్ చేయకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, ఇక్కడ లేకపోతే జనసేన, బీజేపీల వైపు నాయకులు చూస్తున్నారు. అయితే ఇప్పటికే పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేసి వైసీపీ తీర్థం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో మరో సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీకి రాజీనామా చేశారు. ఈ ఎన్నికల్లో తనకు ముఖ్యమంత్రి chandrababu naidu టికెట్ కేటాయించలేదనే ఉద్దేశంతో కడప జిల్లా Badvel నియోజకవర్గం mla jayaramulu టీడీపీకి రాజీనామా చేశారు. ఆయనకు దక్కాల్సిన టికెట్ టీడీపీ ఇన్ఛార్జ్ ఓబులాపురం రాజశేఖర్ కు దక్కడంతో జయరాములు తీవ్ర అసంతృప్తి చెంది తాజాగా బీజేపీ తీర్థం తీసుకున్నట్లు సమాచారం. జయరాములు గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత అధికార నాయకులు చూపించిన ప్రలోభాలకు ఆశపడి chandrababu naidu సమక్షంలో టీడీపీ తీర్థం తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నడుస్తోంది. దీంతో ఆయన గతంలోనే తిరిగి సొంత గూటికి చేరాలని నిర్ణయించుకున్నారని నియోజకవర్గ వ్యాప్తంగా వార్తలొచ్చాయి. కానీ జగన్ తమ పార్టీని కాదని వెళ్లిన వారికి తిరిగి ఎంట్రీ ఉండదని తేల్చి చెప్పడంతో జయరాములు చేసేదేమీ లేక బీజేపీలో చేరారు. రాష్ట్రానికి బీజేపీ ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను నెరవేర్చలేదని ప్రజలు గుర్రున ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో జయరాములు తన రాజకీయాన్ని బీజేపీలో ఎలా ముందుకు సాగిస్తారో చూడాలి. మొత్తం మీద చూస్తే టీడీపీ అధిష్టానం ఫిరాయింపు ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా దూరం చేస్తూ వస్తోందనేది స్పష్టంగా కనిపిస్తోంది. మరి జయరాములు తర్వాత నెక్స్ట్ ఫిరాయింపు ఎమ్మెల్యే ఎవరన్నది ఆసక్తికరంగా మారుతోంది.
Please subscribe the Janahitam T V.